ఓం నమో నారాయణాయ నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం 49వ భాగంలోకి వచ్చాం. ఇక్కడ ప్రహ్లాదోపాఖ్యానం మనం దీంట్లో తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు తపస్సుకు బయలుదేరి బయటకు వచ్చి తన దగ్గర ఉండేటువంటి మంత్రి సామంతులందరినీ పిలిచాడు. శ్రీమన్నారాయణుడు అంతటి దుండగుడు ప్రపంచంలో ఇంకొకడు ఉండడు. అతడు చేతకాని వాడు, పిరికివాడు, నా తమ్ముణ్ణి సంహరించాడు. మరి ఆ విష్ణువు మహామాయగాడు. అతను ఉండే స్థానాలు కొన్ని ఉన్నాయి. అవే బ్రాహ్మణులు, యజ్ఞయాగాది క్రతువులు, హోమాలు, వేదాలు, ఆవులు, సాధు పురుషులు, ధర్మము, అగ్నిహోత్రము మొదలైనవన్నీ. మరి చెట్టు అంటే అంటే వాటన్నిటినీ ఆయన ఉంటాడు, వాటన్నిటి నిండా ఉంటాడు. అంటే మంచి ఎక్కడుంటే అక్కడ ఆ నారాయణుడు ఉంటాడు అని మనకిక్కడ అర్థమైంది. అంటే నారాయణుడు ఉండే స్థానాలన్నీ చక్కగా చెప్పాడు. నారాయణుడు పిరికివాడట, వాళ్ళ తమ్ముణ్ణి సంహరించాడంట, మాయగాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఉండే ఇంకొకసారి ఆ స్థానాల్ని మనం తెలుసుకుందాం. ఆ స్థానాన్ని తెలుసుకుంటే మనకి ఇంకొంచెం గుర్తులో ఉంటాయి, అవి ఎంత ఉత్తమమైనవో తెలుస్తాయి. బ్రాహ్మణులు, యజ్ఞయాగాది క్రతువులు, హోమాలు, వేదాలు, ఆవులు, సాధు పురుషులు, ధర్మం ఎక్కడుంటే అక్కడ అగ్నిహోత్రం మొదలైన వాటి అన్నిటి అందు నిండి ఉంటాడు. కనుక చెట్టు మొదల్ని కాల్చేస్తే పైన ఉండే శాఖలు చిగుళ్ళు అన్నీ ఎలా మాడిపోతాయో అలాగే ఇక్కడ ఇలాంటివి ఎక్కడా కూడా లేకుండా ధ్వంసం చేయండి, ఇలాంటివి ఎక్కడ కనపడితే అక్కడ వాళ్ళని ధ్వంసం చెయ్యండి అని చెప్తున్నాడు. ఎవడైనా తపస్సు చేస్తుంటే నరికి అవతల పారేయండి, ఎవడైనా వేదం చదువుతుంటే వాడిని చంపేయండి అన్నాడు. ఆ మాటలు వినడంతోనే భటులందరూ లోకం మీద పడ్డారు. ఎందుకంటే వాళ్ళు రాక్షసులేగా, మరి రాజు చెప్పిన మాట వింటారుగా. అలా లోకం మీద పడి నానా దారుణాలు చేస్తున్నారు. మరి నేను అపారమైన తపశ్శక్తి సంపన్నున్నాయి, ఈ మూడు లోకాల్ని నేను పరిపాలిస్తున్నాను. విష్ణువు అనేవాడు ఎక్కడ కనపడినా సంహరిస్తాను, ఇది నా ప్రతిజ్ఞ అని బయలుదేరి మందర పర్వత చర్యల్లోకి వెళ్ళి తపస్సు మొదలుపెట్టాడు. మహాఘోరమైన తపస్సు చేశాడు. ఆయన కపాల భాగం నుండి తపోధూమం బయలుదేరింది. అది సమస్త లోకాల్ని కప్పేస్తోంది. అస్థిపంజరం ఒక్కటే మిగిలింది. ఇటువంటి పరిస్థితుల్లో దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఈ హిరణ్యకశిపుని తపోధూమం చేత మేమందరము తప్తమైపోతున్నాం, అందుచేత నువ్వు త్వరగా వెళ్ళి ఆయనకు దర్శనం ఇచ్చి ఏం కావాలో ఆయన్ని అడిగి ఆయన కోరిక సిద్ధింపజేయవలసింది అని అన్నారు. అప్పుడు పక్కన దక్ష ప్రజాపతి భృగువు మొదలైన వాళ్ళు కొలుస్తూ ఉంటే స్వామి హంసవాహనం మీద ఆరూఢుడై వచ్చి తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుని ముందుకొచ్చి నిలబడి తన కమండలంలో ఉన్న మంత్రజలాన్ని తీసి పుట్టలు పట్టిపోయి ఉన్న హిరణ్యకశిపుని శరీరం మీద చల్లాడు. వెంటనే అతనికి అపారమైన తేజస్సుతో కూడుకున్న నవ యవ్వనంతో కూడుకున్న శరీరం వచ్చింది. లేచి వచ్చి సాష్టాంగ దండ ప్రణామం చేసి బ్రహ్మగారిని స్తోత్రం చేశాడు. ఆయన అన్నాడు, నువ్వు దుస్సాధ్యమైన తపస్సు చేశావు కాబట్టి నాయన హిరణ్యకశ్యప, నువ్వు ఏం కోరుకుంటావో కోరుకో అన్నాడు. తనకు మృత్యు ఉండకూడదు అన్నాడు. మృత్యు ఉండకూడదంటే నామరూపాలు ధరించి పుట్టిన వాడికి ప్రతివాడికి మృత్యు ఉంటుంది కనుక ఎలా ఉండకూడదో కోరుకోవాలి. అంతేగాని మృత్యువు లేకుండా అంటే ఎవ్వరూ శాశ్వతంగా ఉండరు. అందుకని గాలి చేత చచ్చిపోకూడదు, ఏ దిక్కు నుంచి వస్తున్న ప్రాణి చేత చచ్చిపోకూడదు, పైన చచ్చిపోకూడదు, క్రింద చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు, మరి ఆకాశంలో చచ్చిపోకూడదు, ప్రాణం ఉన్న వాటి వలన దేని వల్ల చచ్చిపోకూడదు, ప్రాణం లేని వాటి వలన కూడా చచ్చిపోకూడదు. మృగముల చేత, పక్షుల చేత, యక్షుల చేత, గంధర్వుల చేత, కిన్నరుల చేత, దేవతల చేత, అస్త్రాల చేత, శస్త్రాల చేత, వీటి వీటి చేత పగలు కానీ రాత్రి కానీ మరణము లేని స్థితిని నాకు కటాక్షించు అని కోరాడు. మరి అంటే ఇన్ని రకాలుగా చావులు ఉంటాయని ఇన్ని రకాలుగా కోరుకున్నాడు. మరి పరమాత్ముడు ఇవ్వాలి కదా. మరి భక్తుడికి తపస్సుకి మెచ్చి దర్శనమిచ్చాడు. మరి దర్శనానికి ఫలితం వరం. మరి కోరికని తీర్చాలి. విని బ్రహ్మగారు ఆశ్చర్యపోయారు. తదాస్తు ఇచ్చేశానన్నారు. కానీ కొంచెం క్షేమంగా ఉండటం నేర్చుకుని లోకం గురించి అనుకూల్యతతో మంచి నడవడితో ప్రవర్తించు సుమా అని చెప్పి హంసవాహనం ఎక్కి వెళ్ళిపోయారు. భగవంతుడు ఎవరికి వరమిచ్చినా అది నిస్వార్థంగా చేస్తే లోకానికి నీకు శుభం కలుగుతుంది, స్వార్థంతో చేస్తే నాశనం అయిపోతావని చెప్తారు. అలా నువ్వు చక్కగా క్షేమంగా ఉండటం నేర్చుకో, లోకం గురించి అనుకూల్యతతో మంచి నడవడితో ప్రవర్తించమని చెప్పి బ్రహ్మగారు వెళ్ళిపోయారు.
హిరణ్యకశిపుడు రాజధానికి తిరిగొచ్చి అందరినీ పిలిచి, నేను వరాలు పుచ్చుకుని వచ్చేశాను, ఇప్పుడు విష్ణువు ఎక్కడున్నాడో పట్టుకుని సంహారం చేయాలి, పైగా ఇంద్రునిని రాజ్యభ్రష్టుణ్ణి చేయాలి, త్రిలోకాధిపత్యాన్ని పొందాలి అని చెప్పి పెద్ద అసుర సైన్యాన్ని తీసుకుని ఇంద్రలోకం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రునికి ఈ వార్త అందిపోయింది. ఎప్పుడైతే హిరణ్యకశిపుడు ఇన్ని వరాలు పొందాడని తెలిసిందో ఇక వాడితో యుద్ధం అనవసరం అనుకుని సింహాసనం ఖాళీ చేసేసాడు. హిరణ్యకశిపుడు వచ్చి అమరావతిని స్వాధీనం చేసుకున్నాడు. యజ్ఞ యాగాది క్రతువులు లేనే లేవు, హవిస్సులన్నీ హిరణ్యకశిపుడికే. భయంకరమైన పాలన సాగిస్తున్నాడు. ఇప్పుడు దేవతలందరూ చాలా రహస్యమైన సమావేశం ఒకటి పెట్టుకున్నారు. తమ కష్టాలు తీర్చమని శ్రీమన్నారాయణుని ప్రార్థన చేశారు. అంతే, ఆ శరీరవాణి వినబడింది. మీరందరూ దేని గురించి బాధపడుతున్నారో నాకు తెలుసు. మీరు నాకేమీ చెప్పనవసరం లేదు. నేను సమస్తము తెలిసి ఉన్నవాణ్ణి. కానీ నాకంటూ ఒక నియమం ఉంది. వాడు ధర్మం నుండి వైక్లభ్యం పొందాలి, బాగా ధర్మం తప్పిపోవాలి, అప్పుడు వాడిని పట్టుకుని చంపేస్తాను అని స్వామి ప్రతిజ్ఞ చేశారు. అందుకే పాపం పండితే కానీ రాలదు అంటారే, అలా అది పాపం ఇంకా బాగా పెరగాలి, అప్పుడు కానీ ధర్మం తప్పాలి, నేను చంపాలి అంటాడు. ఆ పని వాడు ఎప్పుడు చేస్తాడో కూడా నేను మీకు చెప్తున్నాను, వినండి. వానికి ఒక కొడుకు పుడతాడు. అతని పేరు ప్రహ్లాదుడు, మహాభక్తుడు. అటువంటి ప్రహ్లాదుని ఆపదల పాలు చేయటం ప్రారంభం ఎప్పుడు చేస్తాడో ఆనాడు వాణ్ణి సంహరించేస్తాను. అందుకని మీరెవ్వరు బెంగ పెట్టుకోకండి అన్నాడు. ఈ మాటలు విని దేవతలందరూ సంతోషించారు. హిరణ్యకశిపునికి లీలావతికి ప్రహ్లాదుడు జన్మించాడు. ఆయన మహానుభావుడు, మహాజ్ఞాని, గురువులు కరచరణాదులతో కదిలి వస్తున్న ఈశ్వరుడే అన్న భావన కలిగినవాడు. తనతో కలిసి చదువుకుంటున్న స్నేహితులను కేవలం స్నేహితులుగా కాక తన తోడబుట్టిన వాళ్ళలా చూసేవాడు. గురువులు చందామార్కులు, ఉన్నది రాక్షస విద్యార్థులు. ఒక్కనాడు అబద్ధం ఆడింది లేదు. మిక్కిలి మర్యాద కలిగిన వాడు. ప్రహ్లాదుని సుగుణాలు అన్నీ ఇన్ని అని చెప్పటానికి కుదరదు. ప్రహ్లాదుని చూసిన హిరణ్యకశిపుడు ఏమిటో కనపడ్డ వాళ్ళందరినీ హింసించటం, బాధ పెట్టడం, వాడి దగ్గర వీడి దగ్గర అన్నీ ఎత్తుకురావడం, ఇలాంటి పనులు చేయకుండా ఏమిటో జడుల్లాగా కూర్చుంటాడు, తనలో తాను నవ్వుకుంటాడు, కళ్ళు మూసుకొని ఉంటాడు, ఏమిటో ధ్యానం చేస్తూ ఉంటాడు, చదువుకోడు, ఓ పుస్తకం పట్టుకోడు. వీడు రేపొద్దున సింహాసనానికి ఉత్తరాధికారి ఎలా అవుతాడు, ఎలా కూర్చుంటాడు, ఎలా పరిపాలన చేస్తాడు, రాక్షసుల్ని ఎలా సుఖపెడతాడు అని బెంగ పెట్టుకున్నాడు. అది వాడి బెంగ, వాడిలాగా లేడు అని వాడి బెంగ. అందుకని శుక్రాచార్యుల వారి కుమారులైన చండామార్కుల వారిని పిలిపించాడు.
అయ్యా, మీ భృగువంశం మా రాక్షస జాతిని ఎప్పటి నుంచో ఉద్ధరిస్తోంది. మా బిడ్డడైన ప్రహ్లాదుడు జడుడిగా తిరుగుతున్నాడు. వీనికి నీతిశాస్త్రము, ధర్మశాస్త్రము, కామశాస్త్రము బోధన చెయ్యండి. వీని యందు కొంచెం కదలిక వచ్చి నాలుగు విషయాలు తెలుసుకుని 10 మందిని పీడించటం నేర్చుకుంటే నా తర్వాత సింహాసనం మీద కూర్చోటానికి కావలసిన యోగ్యత కలుగుతుంది అని ప్రహ్లాదుని తీసుకువెళ్ళి చండుడు మార్కుడికి అప్పచెప్పాడు. అది వాడికి ఉండవలసిన అర్హత ఏంటంటే వాడిలాగా అందరినీ హింసిస్తుంటే వాడి సింహాసనానికి అధిపతికి అర్హత ఉంటుంది అని వాడి అభిప్రాయం. ఆ రోజుల్లో రాజాంతఃపుర ప్రాంగణం నందు ఒక విద్యాలయం ఉండేది. అందులో గురువులు శిష్యులకు విద్యలు నేర్పుతూ ఉండేవాళ్ళు. ప్రహ్లాదుడు చిత్రమైన పని చేస్తూ ఉండేవాడు. ఆయన ఏకసంధాగ్రాహి. గురువులు చెప్పిన విషయాన్ని వెంటనే ఆయన మేధస్సుతో పట్టుకునేవాడు. కానీ తాను మాత్రం మరల బదులు చెప్పేవాడు కాదు, ఏమీ మాట్లాడేవాడు కాదు, అన్నీ వినేవాడు. వాళ్ళు అర్థశాస్త్రం నేర్చుకోమంటే నేర్చుకునేవాడు. వాళ్ళు దుర్మార్గమైన నీతులు చెబితే ఆ నీతులు నేర్చుకునేవాడు. అప్పటికి వాళ్ళు చెప్పింది నేర్చుకునేవాడు, కానీ అది మనస్సులోకి వెళ్ళలేదు. అలాగా అంటే అంత దుష్ట సాంగత్యం నందు కూడా తన స్వరూప స్థితిని తాను నిలబెట్టుకున్న మహాపురుషుడు ప్రహ్లాదుడు. ఇటువంటి స్థితిలో ఒకనాడు హిరణ్యకశిపునికి తన పిల్లవాని బుద్ధిని పరీక్షించాలని ఒక కోరిక పుట్టింది. గురువులు వెళ్ళి, మీరు చెప్పిన విధిని మేము నిర్వహించాము, మీ అబ్బాయి చాలా బాగా పాఠాలు నేర్చుకున్నాడు అన్నారు. అందుకని తన పిల్లవాడిని సభా మంటపానికి పిలిచాడు. తన కొడుకు తన తొడ మీద కూర్చుని అవన్నీ చెప్తుంటే సభలో ఉన్న వాళ్ళు చూసి తన కొడుకు తనకంటే మించిన వాడని పొంగిపోవాలని ఆయన అభిప్రాయం. అందుకని ప్రహ్లాదుడు వస్తూ సభకు పిలిపించాడు. ప్రహ్లాదుడు వస్తూనే తండ్రికి సాష్టాంగ నమస్కారం చేశాడు. రెండు చేతులు చాపి తన పిల్లవాడిని ఎత్తుకున్నాడు. తన తొడ మీద కూర్చోబెట్టుకుని, నీవు ఏమి నేర్చుకున్నావు, ఏది నాలుగు మాటలు చెప్పు. నువ్వు నేర్చుకున్న దానిలో నీకు ఇష్టం వచ్చింది, నీకు బాగా నచ్చింది ఏది ఉందో అది ఒక పద్యం చెప్పు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, ఎల్ల శరీరధారులకు నెల్లను చీకటి నూతి లోపలంద్రెళ్ళక వీరు నేమను మతి భ్రమణంబున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి అన్నాడు. ప్రతి జీవుడు ప్రతి శరీరధారి శరీరాన్ని పొంది ఇల్లు అనే ఒక చీకటి నూతిలోకి దిగిపోయి అక్కడి నుంచి నేను మీరు అనే భావన పుట్టి అందులోంచి అహంకారం మమకారం పుట్టి నా వాళ్లకు మేలు జరగాలి, ఎదుటి వాళ్ళకి కీడు జరగాలి అనుకుంటూ ఉంటారు.
నేను నా వాళ్ళు అనే భావనను విడిచిపెట్టి జగత్తంతా ఉన్నది పరబ్రహ్మమే అనుకుని గుర్తెరిగి వాడు ఘోరారణ్యంలోకి వెళ్ళి కూర్చున్న ఉద్ధరింపబడుతున్నాడు. ఇది తెలుసుకోకుండా నేను నాది అన్న భావన పెంచుకున్నవాడు ఊరి నడుమ కూర్చున్నా అటువంటి వాని వలన కలిగే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకు వచ్చిన దిక్కుమాలిన రాజ్యం నీకు ఇది? ఎంత తపస్సు చేసి నువ్వు ఏమి తెలుసుకుంటున్నావు? అందుకని నీవు మార్చుకోవలసిన పద్ధతి ఉన్నది అని తండ్రితో మాట్లాడుతున్నాడు. కనుక అన్యాపదేశంగా మాట్లాడాడు. ఇతని మాటలు విని హిరణ్యకశిపుడు తెల్లబోయాడు. అంటే తండ్రి కొడుక్కి నీతులు చెప్పాలి, కానీ ఇక్కడ కొడుకే తండ్రికి నీతులు చెప్పబోతున్నాడు, చెప్తున్నాడు. తర్వాత జ్ఞానాన్ని ఇస్తాడు, భగవంతుడు దర్శనాన్ని కూడా కొడుకు ద్వారా పొందుతాడు. మరి అటువంటి ప్రహ్లాదుడు చిన్న వయసు నుంచే గర్భంలో నుండే మంత్రాన్ని తీసుకున్నటువంటి ప్రహ్లాదుడు మరి పుడుతూనే ఆ నామస్మరణతో పుట్టి అంతటా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మనే చూస్తూ మరి శరీరాలు వేరైనా శరీరాల్లో ఉన్నది ఆ పరబ్రహ్మమే అని తెలుసుకున్నాడు. నువ్వు ఎంత తపస్సు చేసావు, ఏమిటి తెలుసుకున్నది? దిక్కుమాలిన రాజ్యం కోసం నువ్వు ఎన్ని అనర్థాలు చేస్తున్నావు అన్నట్టుగా చెప్తున్నాడు తండ్రికి. రేపు తర్వాతది తెలుసుకుందాం. ప్రహ్లాదోపాఖ్యానం చాలా గొప్ప చరిత్ర. ఎంత జ్ఞానాన్ని బోధిస్తుంది అంటే తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత అని ఈ ప్రహ్లాదుడిని దగ్గర నుంచి నేర్చుకోవలసింది, ఆచరించవలసింది ఎంతో ఉంది. ప్రతి వాళ్ళు ప్రహ్లాదుడిలాగా ఉంటే పరమాత్మకి ప్రీతిపాత్రులవుతారు, పరమాత్మలోనే కలిసిపోతారు. అటువంటి భాగ్యాన్ని ప్రహ్లాదుడు మనందరికీ కూడా ఆయన ఆచరించి చూపించాడు. రేపు ఇంకా చక్కగా మనం తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.